మీరు చేసే ప్రతి పని కొందరికి నచ్చదు. మీరు చెప్పే ప్రతి మాట ఇంకొందరికి తప్పుగా అనిపిస్తుంటుంది. మీరు నమ్మే ప్రతి విషయం మరికొందరికి హాస్యాస్పదంగా అనిపిస్తూ ఉంటుంది. అందరికీ నచ్చేలా ఉండడం ఎవరికి సాధ్యం కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరిని నచ్చేలా మనం ఉండడం అనేది సాధ్యమయ్యే పని కాదు. ప్రతిరోజు మీకు మంచి రోజు కాకపోవచ్చు, కానీ ప్రతి రోజులోనూ ఎంతో కొంత మంచి అనేది ఉంటుంది. దాన్ని స్వీకరించి చెడు విషయాలను విడిచిపెట్టి ముందుకు వెళ్ళడాన్ని అలవాటు చేసుకోవాలి. జీవితం అంటే పరిస్థితులు మిమ్మల్ని నడిపించడం కాదు, ఆ పరిస్థితులను మీకు నచ్చినట్లుగా మార్చుకోవడానికి ప్రయత్నం చేయడం. ఏదీ శాశ్వతం కాదని తెలుసుకున్నప్పుడే జీవితం ప్రశాంతంగా ఉంటుంది. మనసు స్థిమితంగా లేకపోతే గడియారం శబ్దం కూడా నిద్రపోనివ్వదు. అలాగే మన మనసు కంట్రోల్లో లేకపోతే ప్రశాంతంగా ఉండలేం. కొన్నేళ్ళు గడిచాక నీకు మర్యాద ఇవ్వాల్సింది నీ వయసును చూసి కాదు, నువ్వు నీ జీవితంలో మోసిన బరువుని చూసి. ఆలోచనలు అన్నీ మోయలేవు, కొన్ని దించుకో. అవసరమైనవి మాత్రమే నీతో నువ్వు పంచుకో. ఆచరణకు నోచుకోని ఎంతటి గొప్ప ఆలోచన అయినా సరే అర్థం లేనిదే. నీ జీవితంలో నువ్వు ఏదైనా సాధించాలి అంటే నిన్ను నువ్వు ఎప్పుడూ కూడా కోల్పోకూడదు.
ఎలాంటి పరిస్థితిలో కూడా నీలా నువ్వు ఉండడమే నీ బలం. మొదలు ఏదైనా కావచ్చు, మధ్యలో ఎవరైనా పోవచ్చు, కానీ చివరిదాకా మాత్రం నీతో ఉండాల్సింది, నీకోసం నిలబడాల్సింది ఒక్క నువ్వు మాత్రమే. అతిగా ఆలోచించడం వల్ల ప్రతి చిన్న విషయం నిన్ను పదే పదే బాధ పెడుతూనే ఉంటుంది. జీవితం అన్నిటినీ పరిచయం చేస్తుంది, తట్టుకోలేని ఆనందాలను, భరించలేని బాధలను. కార్చే ప్రతి కన్నీటి బొట్టుకి కాలం సమాధానం చెప్తుంది. కథలన్నీ వెదలే అని తెలిసి మొదలెడతాం, ముగించలేక జీవితాన్ని నిందిస్తాం. చిన్న కష్టానికి కూడా సమయం ఇస్తే చాలు, మన బాధ మానాలన్నా, మనం మారాలన్నా, ముందులాగా మనస్ఫూర్తిగా నవ్వాలన్నా. ఎప్పటికీ ఏది ఒకేలా ఉండిపోదు. బాధ అయినా సంతోషమైనా, ఎంత లోతు గాయమైనా చివరికి అన్నీ మానిపోవాల్సిందే. మనం మనలా ఉంటే బాగుంటాం, మనం ఇంకొకరిలా ఉండాలి అనుకుంటే బాధపడతాం. ఎందుకంటే ఒకరు బాగుంటే చూసి ఓర్వలేని నీ మనసు ఎప్పటికీ నిన్ను సంతోషంగా అయితే ఉంచలేదు. నిన్ను కావాలనుకున్న ఒకరిని నువ్వు వద్దు అనుకుంటే, నువ్వు కావాలి అనుకునే ఇంకొకరు నిన్ను తప్పక ఏడిపిస్తారు. ఎంతటి వాడితో అయినా జీవితం కన్నీళ్లు పెట్టించగలదు. చరిత్రలో యుద్ధాలు అన్నీ ఆయుధాలతో రాజ్యాల కోసం. ఇప్పుడు జీవితంలో యుద్ధాలు అన్నీ ఆశయాలతో రేపటి కోసం. ఎంచుకున్న దారి కోసం కొన్ని బంధాలను తెంచుకోక తప్పదు.
నువ్వు సాయం చేసినా తిరిగి నీకు గాయం చేసే వాళ్ళుంటారు. నీ వ్యక్తిత్వం విలువ వారికేం తెలుసు? ఎంతటి కష్టంలో ఉన్నా సరే నీ కన్నీరు బయటకు రానివ్వకు. ఆ కన్నీరు చూసి నవ్వుకుంటారే తప్ప ఏ ఒక్కరూ కరిగిపోయి నీకు తోడవ్వరు. కొన్ని పరిచయాలు బాధనిస్తే కొన్ని పరిచయాలు ఆ బాధని మరిచిపోయేలా చేస్తాయి. నిన్ను వదిలేసి వెళ్ళిన దేనిని తలుచుకుంటూ బాధపడకు. నువ్వు తలుచుకోవడానికి కూడా అది అర్హత లేనిది. మంచి చెడులు ఏవైనా నీకు సంబంధించిన ఏ విషయాన్ని అందరితో పంచుకోవద్దు. అందరూ నీ మంచి కోరుకునే వాళ్ళే ఉంటారనుకోవడం నీ తప్పు. నీ ఎదుగుదల అందరికీ నచ్చకపోవచ్చు. జీవితంలో మంచి రోజులు రావడానికి కాస్త సమయం పడుతుంది. ఆ కాస్త సమయంలోనే జీవితం అంటే ఏమిటో, దాని విలువ ఏమిటో మనకు బాగా తెలుస్తుంది. కష్టమైన నష్టమైన నీ జీవితం నీ చేతుల్లోనే ఉండాలి. వేరే వాళ్ళ చేతిలో నీ జీవితాన్ని ఉంచి ఆటబొమ్మ కావద్దు. మనం ఎంత కావాలి అనుకున్నా కొన్ని మన సొంతం కాదు, మన దగ్గర ఉండవు. అది సంబంధమైన ఒక వ్యక్తి అయినా ఎవరో వెంట లేరని ఎవరి ప్రయాణం ఆగిపోదు. ఒకవేళ అలా ఆగిపోతే ఆ ప్రయాణానికే అర్థం ఉండదు. ఎవరూ లేని ఒంటరిగా మిగిలిపోయావు అంటే అర్థం నువ్వు ఎవరి సహాయ సహకారాలతో పని లేకుండానే ఒంటరిగా సాధించాల్సింది ఎంతో మిగిలి ఉందని అర్థం. కత్తిని ఎంత ప్రేమగా పట్టుకున్నా దానికి గాయం చేయడం మాత్రమే తెలుసు. కొన్ని బంధాలు కూడా అంతే. మనం ఎంత ప్రేమించినా వాటికి కష్టపెట్టడమే తెలుసు. అవసరాల కోసం పెంచుకునే పరిచయాలు అవకాశం రావాలని రకరకాల వేషాలు మార్చుకుంటాయి. నీకు నష్టాన్ని మిగిల్చే వాటి మీద ఫోకస్ పెట్టకు. నీ జీవితాన్ని మార్చే వాటి మీదే ఫోకస్ పెట్టు.
జీవితంలో ఏదో కోల్పోయినట్టు అనిపించిన ప్రతిసారి గుర్తుకు రావాల్సిన మొదటి విషయం నిన్ను నువ్వు ఇంకా కోల్పోలేదు అని. తప్పులోంచి, నొప్పిలోంచి, బాధలోంచి, బరువులోంచి కూడా బతుకు కోసం మోటివేషన్ వెతుక్కోవడమే జీవితం.